క్షమామయుడు పునీత జాన్ గువాల్బర్ట్. ధ్వనికి ప్రతిధ్వని, ప్రతి చర్యకు ప్రతిచర్య సృష్టి ధర్మం. కంటికి కన్ను, పంటికి పన్ను, దెబ్బకు దెబ్బ, ఇది మానవ నైజం, ఆటవిక న్యాయం. ఇదే విషయాన్ని మోషే ధర్మశాస్త్రంలోను కూడా మనం చదువుతున్నాం. ప్రతీకారం మన రక్తంలోనే ఉంది. మనకు హాని చేసిన వ్యక్తి కష్టాల పాలై కంటతడి పెడితే తప్ప మన కడుపు మంట చల్లారదు. మీ శత్రువులను ప్రేమింపుడు, మేము హింసించు వారి కొరకు ప్రార్థింపుడు అని ప్రభు క్రీస్తు చెబుతున్నాడు. నిజానికి క్షమించడం దేవుని లక్షణం. ఇది మనిషికి దేవుడిచ్చే ప్రత్యేక వరం. ఈ విశిష్ట వరాన్ని సంపూర్ణంగా పొంది కరుణను చూపిన పునీత జాన్ గువాల్బర్ట్ జీవితం గురించి తెలుసుకుందాం. జాన్ క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ఇటలీలోని ఫ్లారెన్స్లో ఓ గొప్పింటి బిడ్డగా జన్మించాడు. సిరి సంపదలతో తులతూగిన ఇతడు పరువు కోసం ప్రాణమైనా ఇస్తాడు, లేక ప్రాణమైనా తీస్తాడు. ఆనాటి సాంఘిక ఆచారం ప్రకారం తన దగ్గర బంధువును చంపిన వానిపై ప్రతీకారం తీర్చుకోవాలని కృత నిశ్చయంతో ఉన్నాడు. అవకాశం కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. అది ఒక వెయ్యి పదమూడవ సంవత్సరం. మానవాళిని రక్షించడానికి క్రీస్తు శిలువలో ప్రాణత్యాగం చేసిన పవిత్ర శుక్రవారం. వెదకబోయే తీగ కాలికి తగిలినట్లు జాన్ ఓ ఇరుకైన సందుగుండా అవతల వీధికి వెళ్తుండగా శత్రువు నిరాయుధునిగా ఎదురయ్యాడు. లేడి పిల్ల వైపు కొదమ సింహం దూకినట్టు రెండుగా చీల్చడానికి సంసిద్ధుడైపోయాడు జాన్. కానీ ఇంతలో ఓ అనూహ్యమైన సంఘటన జరిగింది. హంతకుడు జాన్ను సమీపిస్తూ మోకాళ్ళుని శిలువ ఆకారంలో తన రెండు చేతులు చాపి, ఓ తండ్రి, నా ఆత్మను గైకొనండి అని ప్రార్థించాడు. దీంతో అక్కడ వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఈ దృశ్యానికి చలించిపోయిన జాన్ నిండు మనస్సుతో ఆ వ్యక్తిని క్షమించి ప్రేమతో కౌగిలించుకున్నాడు. కొన్ని క్షణాల తరువాత ఇంతవరకు ప్రతీకారంతో రగిలిపోయిన జాన్ తన వ్యక్తిగత పాపాల కోసం పశ్చాత్తాపపడుతూ సమీపంలో ఉన్న సాన్ మినియాతో ప్రాంతంలోని బెనడిక్టు వారి దేవాలయంలో ప్రార్థిస్తుండగా పీఠానికి పైభాగంలోనున్న శిలువ స్వరూపంలో శిరస్సు భాగం కాస్త ముందుకు వంగడం గమనించాడు. ఇది శత్రువుకు తాను పెట్టిన క్షమాభిక్షకు క్రీస్తుని అంగీకార సూచన అని గుర్తించాడు. తన జీవితంలో కలిగిన ఈ పెను మార్పుతో సాధుశీలునిగా మారిపోయి సాన్ మినియాతోలోని మఠంలో చేరాడు. సహజంగా అన్యాయాన్ని, అనైతిక పద్ధతులను ఖండించే వ్యక్తి కాబట్టి నాలుగేళ్ల తర్వాత మఠవాసులందరికీ డబ్బు పంచి రాజకీయ పక్కీలో హెర్బర్ట్ మఠాధిపతిగా ఎన్నిక కావడాన్ని తీవ్రంగా నిరసించి దీనిని వ్యతిరేకించడానికి మరికొంతమంది మఠవాసులతో కలిసి కమల్దోలి పట్టణానికి వెళ్ళాడు. సుమారు ఇరవై ఒక్క ఏళ్ల పాటు అక్కడే ఉన్నాడు. క్రీస్తు శకం ఒక వెయ్యి ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో వల్లంబ్రోజాలో తన వలె కఠోర దీక్షతో తపో జీవితం జీవించడానికి ఇష్టపడే వారందరి కొరకు ఒక మఠాన్ని స్థాపించాడు. సభ్యులంతా మౌనవ్రతం, ధ్యానం, కటిక పేదరికం ముఖ్య సూత్రాలుగా పాటిస్తూ బయట ప్రపంచంతో సంబంధం లేకుండా మఠ ఆశ్రమంలోనే జీవించేవారు. మఠానికి సంబంధించిన పనిపాట్లను మఠ సభ్యులైన కొందరు లౌకిక సోదరులు నిర్వహించేవారు. చదువు సంధ్యలు లేని ఈ సోదరులు ఇహలోక బాంధవ్యాలను, బంధుత్వాలను, ఆస్తిపాస్తులను విడిచి తమ పాపాలకు పశ్చాత్తాపపడుతూ తమ జీవిత మలి సంధ్యలో మఠానికి చేరినవారు. జాన్ స్థాపించిన లౌకిక సోదరుల మఠాన్ని ఆదర్శంగా తీసుకొని తర్వాత కాలంలో అనేక మఠాలు స్థాపించబడ్డాయి. జాన్ గువాల్బర్ట్ ఒక వెయ్యి డెబ్బై మూడవ సంవత్సరం జూలై పన్నెండవ తేదీన పరమపదించాడు. మఠ స్థాపకుని మరణానంతరం వల్లంబ్రోసన్ సభ మూడు పువ్వులు ఆరు కాయలుగా సత్వర వృద్ధి నొందింది. క్రమేణా మఠానికి చెందిన కొన్ని కఠోర నియమావళి సడలించబడి సులభతరం చేయబడింది. గురువుల మఠవాసుల నైతిక విశృంఖలత, విచ్చలవిడి జీవితం, శ్రీసభలో అధికారాన్ని, పదవులను డబ్బిచ్చి కొనడం మొదలగు లోపాలను వ్రేలెత్తి చూపిన సభగా శ్రీసభ చరిత్రలోనే నేటికిని సుస్థిరంగా నిలిచిపోయింది ఈ సభ. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై మూడులో మూడవ సెలెస్టిన్ పాపుగారు జాన్ గువాల్బర్ట్కి పునీత పట్టం కట్టారు. జూలై పన్నెండవ తేదీన ప్రతి ఏటా సత్య శ్రీసభ ఈ పునీతుని పండుగను ఘనంగా కొనియాడుతోంది. పునీత జాన్ గువాల్బర్ట్ గారా మా కొరకు ప్రార్థించండి. ఆమెన్.